జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని బీఆర్ఎస్ కార్యాలయంలోని మెట్పల్లి, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్ మండలాలకు చెందిన యాభై మూడు మంది లబ్ధిదారులకు తొమ్మిది లక్షల పద్నాలుగు వేల విలువ గల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులు దేశంలో ఎక్కడా లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని, పెన్షన్లు, కేసీఆర్ కిట్, కళ్యాణ లక్ష్మి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీడీ పెన్షన్ నాలుగు వేలు ఇస్తాను, పెళ్లి కానుకగా తులం బంగారం ఇస్తానని ఇప్పటికీ దాన్ని ఊసేలేదని ఎద్దేవా చేశారు. ఇప్పుడు హైదరాబాద్ లోని మూసీ నదిని అభివృద్ధి చేస్తాడట, ఎందుకో నాకు అర్థం కాలేదు. బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని, కానీ మీరు నా మీద నమ్మకంతో గెలిపించారు, ప్రతిపక్షంగా అయినా కోట్లాడతానని అన్నారు. నేను మిమ్మల్ని మోసం చేయను, మీ ఆశీర్వాదం నాకు కావాలన్నారు.
అమర్నాథ్, మహేంద్ర అమర్నాథ్, డి గంగరాజు, మొగిలిపేట గ్రామం, లక్ష్మయ్య, కె లక్ష్మయ్య, రత్నాపూర్ గ్రామం, జి కో సిర్పూర్ గ్రామం, సిర్పూర్ గ్రామం, రాఘవపేట ఏ రచన, ముల్రాంపూర్ గ్రామం.
చేయను ఒకటే, వీళ్ళు వచ్చినాక కొత్తదనం ఏమైనా ఉందా, కొత్త ఆలోచన ఒకటన్నా పుట్టిందా వీళ్ళ తలకెళ్ళే అని ఆలోచన చేయండి. ఒక్క కొత్త ఆలోచన రాలేదు ఇప్పుడు వీళ్ళకు. ఏమనంటే కేసీఆర్ చేసిన దాన్ని ఏడ్చుడు తప్ప ఒక్క కొత్త ఆలోచన ఇప్పటి వరకు వాళ్ళ సొంత ఆలోచన లేదు. ఒకటే ఒక కొత్త ఆలోచన ఏమొచ్చిందంటే ముఖ్యమంత్రి గారికి మూసీ అని ఉంటుంది, ఏడ మన హైదరాబాద్ దగ్గర ఉంటుంది, నల్గొండ నుంచి హైదరాబాద్ దగ్గర ఉంటుంది. అది ఒక్కటి కొత్త మూసీనంట అందంగా చేస్తారట, సుందరీకరణ చేస్తా, దానికి లక్షన్నర కోట్లు ఖర్చు పెడతా అని చెప్పిండు ముఖ్యమంత్రి గారు. ఏది? మూసీ సుందరీకరణకు లక్షన్నర కోట్లు. ఒక నెల క్రితము యాభై వేల కోట్లు అన్నాడు, తర్వాత పదిహేను రోజుల క్రితము డెబ్బై వేల కోట్లు అన్నాడు, ఇప్పుడేమో లక్షన్నర కోట్లు పెట్టి మూసీ సుందరీకరణ చేస్తా నిన్నగాక నిన్న చెప్పిండు మనకు. దానివల్ల ప్రజలకు లాభం ఏంది అంటే నాకు తెలియదు. మనమేమో లక్ష కోట్లు కట్టి కాళేశ్వరం కట్టి దాన్ని ఎట్లా అనుభవించామో ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు కూడా కాళేశ్వరం వల్ల. అందుకే ఎట్లా ఉందంటే నిజంగా ఇప్పుడు ఆయన చెప్పిన ఇంతకుముందు అప్పుడప్పుడు బాధపడుతున్నారు, ఎంత మంచి ప్రభుత్వం ఉండే, దేశంలో నెంబర్ వన్ రాష్ట్రము, అట్లాంటి రాష్ట్రాన్ని నిజంగా చెప్తున్నాము చదువుకున్న పిల్లగాళ్ళలాగా మీ పిల్లగాళ్ళు కూడా చదువుకుంటే హైదరాబాద్ వాళ్ళు అడుగురు ఏం పరిస్థితి అని చెప్పి చెప్తారు వాళ్ళు. చదువుకున్న పిల్లగాళ్ళు అడుగురు హైదరాబాద్ లో. మన తెలంగాణ రాష్ట్రం మళ్ళీ ఒక ఐదేళ్ళు ఎదుర్కొంది. ఏమైంది? మళ్ళీ ఒక ఐదేళ్ళు ఎదుర్కొంది తెలంగాణ రాష్ట్రం.
ఏ ఒక్క మంచి పని చేయట్లేదు, ఏ ఒక్క కొత్త ఆలోచన లేదు. ఈయన వచ్చిన ఎనిమిది నెలల తెలంగాణలో కొత్త కంపెనీ రాలే, ఓ కొత్త ఫ్యాక్టరీ రాలే, ఒక కొత్త ఉద్యోగం రాలేదు. అయితే మన దగ్గర కూడా ఒక చిన్న తప్పు చేసిన, అంటే తప్పు అంటే అంటలేను, నేను ఎందుకు చెప్తున్నా అంటే బాధతో చెప్తున్నా. మొన్నదాకా మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. మన దగ్గర ఏం చేసిండ్రు? ఇక ఒక్కసారి అక్షంతలు కోటేద్దామని వేసిండ్రు. ఒకసారి అక్షంతలు కోటేద్దామని వేసిండ్రు. రాములు కోటేద్దాం ఒకసారి ఓటేసిండ్రు. మీకు ఒక విషయం చెప్పాలి, ఎక్కడైతే రాముని గుడి కట్టిండ్రో, ఎక్కడ తెలుసా మీకు కట్టింది? చెప్పు మోహన్ ఆడ ఏ పార్టీ గెలిచింది? ఎక్కడైతే రాముని గుడి కట్టిండ్రో వాళ్ళు బాగా లొలి చేసి లొలి చేసి అక్కడ కూడా బీజేపీ పార్టీ ఓడిపోయింది. అక్కడనే కాదు, మన ఇంకోటి అక్కడ మన అసెంబ్లీ ఓడిపోయింది, వీను సాగింది మన బద్రీనాథ్. బద్రీనాథ్ తెలుసు కదా, మన హిందువులకు చాలా పాపులర్. అయిపోయిన తర్వాత బద్రీనాథ్, అక్కడ కూడా మన బీజేపీ ఓడిపోయినాడు. అది కాక మన ఏం జరిగిందంటే, మన వర్షాలు పడ్డాయి బాగా, గుడిలో వాటర్ లీక్ అయింది, నీళ్ళు లీక్ అయిపోయింది. ఏది మన అయోధ్య రామాలయంలోనే వాటర్ లీక్ అయింది. అది కాక సగం అయోధ్య గ్రామం మునిగిపోయింది, సగం మునిగిపోయింది రైల్వే స్టేషన్ దగ్గర.